ఒక పట్టణంలో ఏం జరిగిందో తెలుసండి. ఒక మార్కెట్ ఉందండి. ఆ మార్కెట్లో ఒక ఆయన పండ్లు అమ్ముతున్నాడండి. పండ్లు. అక్కడ ఒక బోర్డు రాశాడు. ఆ బోర్డులో ఏముందో తెలుసండి? ఇచ్చట పండ్లు అమ్ ఇచ్చట మంచి పండ్లు అమ్మబడును అని పెద్ద బోర్డు రాయించుకున్నాడండి. ఈ పండ్ల వర్తకుడు ఏం రాయించాడు చెప్పండి? ఇచ్చట మంచి పండ్లు అమ్మబడును. ఒక ఆయన వస్తున్నాడండి. వచ్చి ఆ బోర్డు చదివాడు. చదివి వాడితో మాట్లాడుతున్నాడు, అంగడాయనతో. ఏమండి, ఇచ్చట మంచి పండ్లు అమ్మబడునున్నాడే, ఇచ్చట అనేది ఎందుకు చెప్పండి? అది ఇచ్చట అని తెలుస్తూనే ఉన్నది కదా, ఇక్కడ పళ్ళు ఉన్నాయని అందరికీ తెలుసు కదా. నువ్వు మళ్ళీ ఇచ్చట అంటే దాని అర్థం ఏంటిది? అనవసరమైన మాట రాసి రాయించావు అక్కడ. ఏమంటే ఇక్కడ ప్రత్యక్షంగా ఇచ్చట అని అందరికీ తెలుసు కదా, దారిపోయే వాళ్ళందరికీ ఇక్కడ పెట్టుకున్నాడని. మరి ఇచ్చట అని ఇంటి దగ్గర పెట్టుకున్నావా? లేదు కదా, ఇక్కడే పెట్టుకున్నావు కదా. ఆ ఇచ్చట అనేది రాయటం అనవసరం అన్నాడు. వీడండి ఆలోచించాడు, ఇది నిజమే అనుకుని వాడు పోయినాడండి. ఏ ఆ రంగు ఆయన్ని పిలిపించి ఇచ్చట అనేది చెరిపించాడండి బోర్డు మీద. ఇంకొక ఆయన వచ్చాడు. ఏముంది అక్కడ చెప్పండి? మంచి పండు ఇచ్చట పోయిందండి, మంచి పండ్లు అమ్మబడును అని. ఏమయ్యా, నువ్వు మంచిని రాసినంత మాత్రం చేత మాకు తెలివి లేదా మంచో చెడ్డో ఏరటానికి? వట్టి చెడిపోయిన పండ్లన్నీ అక్కడ పెట్టుకుని నువ్వు మంచి పళ్ళని రాసినా కూడా మాకు తెలివి ఉంది. ఇక్కడ మంచి అని రాసినందువల్ల ఏమైంది తెలిసినా మాకు బుర్ర లేదు అని నువ్వు రాసిన చెప్పినట్టుగా ఉంది. మాకు బ్రెయిన్ లేదు, వచ్చేవాళ్ళకి బ్రెయిన్ లేదా చెప్పండి? అది మంచి చెడ్డ అంతా ఏరుకోలేడు. కాబట్టి నువ్వు మంచిని కనుక చెప్పుకున్నావంటే అన్యాయం, అది దానికి అర్థం లేదు. నువ్వు రాయకూడదు, మేము చెప్పాలి మంచి అని చెప్పి. మేము చూచి పరీక్షించి ఇది మంచి పండ్లని మేము చెప్పాలి. నువ్వు రాసుకుంటే అర్థం లేదు, ఆ మంచికి అర్థం లేదు, విలువ లేనటువంటి ఒక వాక్యాన్ని రాసి పెట్టావు అని చెప్పాను. ఓహో, వాడు వెళ్ళిపోయిన తర్వాత వీడు ఆలోచించాడు, నిజమే, ఇక్కడ మంచిని అన్నంత మాత్రం చేత అన్ని కొట్టే అన్ని తీసుకుంటారా? లేదు, ఏరుకుంటారు. ఆ మంచి చెడ్డ ఏరుకునేది ప్రజలు అని రంగాయన్ని మళ్ళీ పిలిపించాడండి. ఆ మంచి తుడిపించాడండి. ఇక వెళ్ళిపోయినారు. ఇంకొక ఆయన వచ్చాడండి. ఏమయ్యా ఏముంది చెప్పండి? రెండు ఎగిరిపోయినాయండి, మంచి ఇచ్చటా పోయినాయి, ఇంకేమున్నాయి? పండ్లు అమ్మబడునని. ఇంకొక ఆయన వచ్చాడు. ఇది పండ్లని మా కళ్ళకి తెలుస్తూనే ఉంది కదా, లేదా నువ్వేమో వంకాయలు అమ్ముతున్నావా, బీరకాయలు అమ్ముతున్నావా? పండ్లన్న మనకు తెలుసు కదయ్యా, ఇంకా అనవసరంగా పండ్లను నువ్వు అడ్వర్టైజ్ చేయాలా? నాన్ సెన్స్, మీకేం మెదడు లేదన్నాడు ఒక ఆయన. ఆయన పోయిన తర్వాత రంగాయన్ని పిలిపించాడు. పండ్లు అనేది చెడిపించేశాడు. ఇంకా ఆఖరికి ఏమని తెలుసు అండి? అమ్మబడును అని ఉందండి. అందుకేమి ఒక ఆయన వచ్చాడు, ఈ బోర్డు ఎంతకు అమ్ముతావు అన్నాడండి. మరి అమ్మబడును అంటే ఏమిటి? ఏమి లేదు అక్కడ, ఒట్టి అమ్మబడును ఉంది. ఈ విధంగా అప్పుడు ఆయన అనుకున్నాడు, నారాయణ వీళ్ళ మాటలు వింటే ఇట్లా నాశనం అయిపోయింది. ఇంతలో ఒక రంగు ఆయన వచ్చాడు, బిల్లు తీసుకొచ్చాడు. బిల్లు తుడి తుడవటానికి ఇరవై రూపాయలు. దారిపోయే వాళ్ళ మాటలు వింటే ఇట్లాగే అవుతుందండి. ఈ ఆధ్యాత్మిక క్షేత్రంలో ఏదో పుణ్యమా అంటూ శుభమా అంటూ ఈ మార్గంలో ఎవరైనా ప్రవేశిస్తే ఒక్కొక్కరు ఒక్కొక్క వాక్యం చెప్పే వేనోహి అంటాడండి. ఎవరు? వివేకానంద సార్. కొందరే సత్యమెరుంగుచుందురెలను కాని తక్కిన వారలు గనుడ నిన్ను చేరి నవ్విన లక్ష్యంబు చేయబోకు.
Few only know the truth, the rest will hate and laugh at thee, but pay no heed అనేసినాడు. ఏమి వాళ్ళకి జంకబాక, గో ఆన్, గో ఫార్వర్డ్ అనేసినాడు. ఇటువంటి ధైర్యం ఉంటే తప్ప మానవుడండి ఈ ఆధ్యాత్మిక క్షేత్రంలో ముందుకి కొనసాగటానికి అవకాశం లేదు. అది ఇప్పుడు భాగవతంలో శ్లోకం పూర్తి చేసి నేను వశిష్ఠ గీత కొనసాగిస్తాను. ఏ మానవ జన్మరాహిత్యం మోక్షం ఎవరికి కలుగుతుందో చెప్తున్నారండి. ఏ మానవ విగత రాగ పరావరజ్ఞ నారాయణం సురగురుం సతతం స్మరంతి. ఏ ఎనిబడి ఎవరైనప్పటికీ కూడా నారాయణమూర్తిని తమ జీవితంలో భక్తిపూర్వకంగా స్మరణ చేస్తే చేస్తుంటారో ధ్యానేన తేన హత కిల్బిష చేతనాస్తే, వారికి ధ్యాన ప్రభావం చేతండి కిల్బిషం అంటే పాపం తొలగిపోతుందండి. వారికి ప్రయోజనం ఫలం చెప్తున్నా రిజల్ట్. మాతు పయోధర రసం న పునః పిబంతి, వారు ఇక తల్లి పాలు తాగరు అనేసినాడు. ఏమిటో దాని అర్థం మీరే ఆలోచించండి. ఇక మీదట వారు తల్లి పాలు తాగరు. ఇప్పటికి ఎన్ని కోట్ల తల్లులు, ఓ లక్షల తల్లులు పాలు తాగారు. కుక్క తల్లి, నక్క తల్లి, గాడిద తల్లి ఈ పాలంతా తాగేశాడండి. ఇక మీదట తల్లి గర్భంలో వాడు పుట్టడు అని అర్థం అండి. సరే, మాతుఃపయోధర రసం అంటే తల్లి పాలు నా పునః పిబంతి తిరిగి తాగడు. చూచారు, ప్రతి వారు నుండి ఈ కర్మను కనుక రహితం చేసుకోకపోతే, జ్ఞానం పొందకపోతే, భగవంతుని యొక్క అనుగ్రహానికి పాత్రుడు కాకపోతే మళ్ళీ జన్మ తప్పదండి. సరే, ఆ సంచితం అనేటువంటి కర్మ కుండలాదిగా కనుక ఉంటే ఇక వాడు ఎట్లాగండి దాన్ని తరించేది? కొంచెం కొంచెం కర్మ తీసుకుని ప్రారబ్ధం అని చెప్పి అనుభవిస్తున్నాడు ఈ శరీరం. ఇప్పుడు ఈ శరీరాలను ఎందుకు వచ్చినాయి తెలిసిన? సంచితం అనేటువంటి రిజర్వ్ పెద్ద ఇదండి, దాంట్లో ఫండ్ ఫండ్ మోస్తారు. ఇప్పుడు ప్రావిడెంట్ ఫండ్ అనేదో ఇట్లా పెడతారు చూడండి, ఆ విధంగా రిజర్వ్లో ఉందండి. ఆ రిజర్వ్లో ఉన్నటువంటి కర్మలో కొద్దిగా తీసుకుంటాడు, దాని పేరు ప్రారబ్ధం. చూచారా? అది ఈ ప్రారబ్ధం అనుభవిస్తూ మళ్ళా కొంత కర్మ దాంట్లో వేస్తుంటాడండి, దాని పేరు ఆగామి అంటాడు. ఇంకా ఎప్పుడండి ఆ సంచితం అనేది తొలగేది? నిన్న శ్రీకృష్ణ పరమాత్మ మొన్న ఏం చెప్పినారు? ఈ కొండలాదిగా ఉన్న కర్మంతా ఒక చిన్న ఉపాయం చేత దగ్ధం చేయొచ్చునని చెప్పి జ్ఞానం అనే అగ్ని తెచ్చుకోమంటారు సార్. యథైదాంస సమిద్ధోగ్ని భస్మసాత్ కురుతేర్జున జ్ఞానాగ్ని సర్వకర్మాణి భస్మసాత్ కురుతే తథా. జ్ఞానం అనే అగ్ని ఈ జీవితం అందుకొరకు వచ్చిందండి. సరే.